బీసీ రిజర్వేషన్లు 42% సాధ్యమేనా? భారతదేశంలో రిజర్వేషన్ల విధానం ఎప్పుడూ చర్చనీయాంశమే. వెనుకబడిన వర్గాలకు విద్య, ఉద్యోగ అవకాశాల్లో సమానత్వం కల్పించే లక్ష్యంతో రిజర్వేషన్లు ప్రవేశపెట్టారు. అయితే ఈ రిజర్వేషన్ల శాతం ఎంత ఉండాలనేది ఎప్పటికప్పుడు వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతోంది. తాజాగా బీసీ కులాలకు 42% రిజర్వేషన్లు కల్పించాలనే డిమాండ్ తెరపైకి వచ్చింది. ఈ నేపథ్యంలో ఈ డిమాండ్ ఎంతవరకు ఆచరణ సాధ్యం? రాజ్యాంగపరంగా, చట్టపరంగా ఉన్న సవాళ్లేంటి? భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 15, 16 ప్రకారం సామాజికంగా, విద్యాపరంగా వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లు కల్పించాలి. మండల్ కమిషన్ సిఫార్సుల మేరకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో బీసీలకు 27% రిజర్వేషన్లు అమలవుతున్నాయి. అయితే ఈ వివిధ రాష్ట్రాల్లో ఈ శాతం మారుతూ వస్తుంది. కొన్ని రాష్ట్రాల్లో బీసీ రిజర్వేషన్లు 50% కంటే ఎక్కువగా ఉన్నాయి. బీసీ కులాల జనాభా గణనీయంగా పెరిగిన నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న 27% రిజర్వేషన్లు సరిపోవడం లేదనే వాదన ఉంది. బీసీ సంఘాలు, కొన్ని రాజకీయ పార్టీలు ఈ వాదనను బలంగా వినిపిస్తున్నాయి. జనాభా ప్రతిపాదక రిజర్వేషన్లు కల్పించాలనేది వీరి ప్రధాన డిమాండ్. బీసీ కులాల్లోని అన్ని ఉపకులాలకు సమన్యాయం జరగాలంటే రిజర్వేషన్ల శాతాన్ని పెంచక తప్పదంటున్నారు. రిజర్వేషన్ల శాతంపై సుప్రీంకోర్టు పలు సందర్భాల్లో స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది. 1992 నాటి ఇందిరా సుహానీ కేసులో రిజర్వేషన్లు 50% మించకూడదని స్పష్టం చేసింది. అయితే అత్యంత అసాధారణ పరిస్థితిలో ఈ పరిమితిని మినహాయించుకోవచ్చని తెలిపింది. మరికొన్ని కేసుల్లోనూ ఇదే వైఖరిని పునరుద్ఘాటించింది. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలంటే ముందుగా 50% పరిమితిని అధిగమించాలి. అందుకు బలమైన సామాజిక, ఆర్థిక, రాజకీయ కారణాలను చూపించాల్సి ఉంటుంది. బీసీ కులాల జనాభా గణన, వారి వెనుకబాటుతనంపై సమగ్రమైన శాస్త్రీయ అధ్యయనం జరగాలి. ఈ డేటా ఆధారంగానే రిజర్వేషన్ల పెంపుపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. రిజర్వేషన్ల అంశం రాజకీయంగా అత్యంత సున్నితమైంది. బీసీ ఓటు బ్యాంకును ఆకర్షించేందుకు రాజకీయ పార్టీలు రిజర్వేషన్ల శాతాన్ని పెంచుతామని హామీలు ఇస్తున్నారు. అయితే ఈ హామీలను అమలు చేయడంలో అనేక సవాళ్లు ఎదురవుతాయి. రిజర్వేషన్ల పెంపుపై ఇతర వర్గాల నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. బీసీ కులాలకు 42% రిజర్వేషన్లు కల్పించాలనే డిమాండ్ న్యాయమైనదే అయినప్పటికీ దీనిని సాధించడం అంత సులభం కాదు. రాజ్యాంగపరమైన మరియు చట్టపరమైన అవరోధాలను అధిగమించాలి. సమగ్రమైన శాస్త్రీయ డేటా ఆధారంగా అన్ని వర్గాల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని ఆచితూచి అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో ఈ అంశం మరింత సంక్లిష్టంగా మారే ప్రమాదం ఉంది. రిజర్వేషన్లు అసలు లక్ష్యం దెబ్బతినకుండా అన్ని వర్గాలకు సమన్యాయం జరిగేలా చూడటం ప్రభుత్వాల బాధ్యత.